Hi friends, welcome back to our channel Keerthi foodies and vlogs. ఈరోజు చిన్న పిల్లల నుండి పెద్దవారి వరకు ఎంతో ఇష్టమైన chekodilu కరకరలాడుతూ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇవి టైంపాస్గా టీవీ చూసేటప్పుడు, టూర్స్కి వెళ్ళినప్పుడు మీ పిల్లల స్నాక్స్ బాక్స్కు చాలా బాగా యూజ్ అవుతాయి. నేను ఇక్కడ వన్ కప్పు బియ్య పిండిని తీసుకుంటున్నాను. ఇందులోకి టూ స్పూన్స్ శనగపిండిని తీసుకొని బియ్య పిండిలో మొత్తం కలిసే విధంగా కలుపుకున్నాను. హాఫ్ అన్ అవర్ ముందు పెసరపప్పును నానబెట్టుకొని ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని ఒక కప్పు బియ్య పిండికి అదే కప్పుతో ఒక కప్పు వాటర్ పోసుకొని అందులోకి వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి కలిపి ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఈ విధంగా వాటర్ మరిగాక బియ్య పిండిని వేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని రెండు నిమిషాల తర్వాత మన చేతితోటే కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే పిండిని ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చక్కగా కలుపుకోవాలి. పిండిని కలుపుకునేటప్పుడు మన చేతులకు అంటుకుంటే కొద్దిగా ఆయిల్ పోసి కలపండి. చక్కగా ఈ వీడియోలో చూపిన విధంగా పిండిని ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకొని కొంచెం పిండి ముద్దను తీసుకొని వీడియోలో చూపిన విధంగా ఒక పీటపై ఈ విధంగా పొడుగ్గా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకు చెకోడీ షేప్లో వస్తుంది. ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకొని వన్ ఫింగర్కి చుట్టుకోవాలి. ఈ విధంగా రింగ్స్లా చుట్టుకొని ఊడిపోకుండా అతికించుకోవాలి. ఈ విధంగా మొత్తం పిండిని ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. చూడండి ఎంత చక్కగా ప్రిపేర్ అయిపోయాయో. ఈ విధంగా అన్నీ రింగ్స్లా ప్రిపేర్ చేసుకొని స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక వీటిని వేసుకొని మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల మనకు క్రిస్పీగా వస్తాయి. హై ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకుంటే పైకి డీప్ ఫ్రై అయినట్టు కనిపిస్తాయి, కానీ లోపల మెత్తగా ఉంటాయి. ఈ విధంగా అన్ని chekodiలను డీప్ ఫ్రై చేసుకొని మరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. chekodilu డీప్ ఫ్రై అయ్యాయా అని తెలుసుకోవాలంటే నురుగ మొత్తం పోయి ఈ విధంగా తయారవుతాయి. అప్పుడు మనం తీసి మరొక బౌల్లోకి వేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా తిన్నా కొద్దీ తినాలనిపించే హోటల్ స్టైల్ chekodilu తయారైపోయాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకొని పక్కన ఉన్న గంట బెల్ని యాక్టివేట్ చేయండి. గంట బెల్లుని యాక్టివేట్ చేయడం వల్ల మన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.